Welcome to APTODaynews. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్. అర్జున్ రెడ్డి. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం శుక్రవారం కాకరపాడు జంక్షన్ లో వాహనాలు తనిఖీ చేసే క్రమంలో అక్రమంగా తరలిస్తున్న 55 బస్తాల పిడియస్ బియ్యాన్ని కొయ్యూరు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. క్లారిటీగా కొయ్యూరు ఎస్ఐ రామకృష్ణ 55 బస్తాల బియ్యం రెవెన్యూ అధికారులకు అప్పచెప్పినట్లు చెబుతున్నారు. రెవెన్యూ అధికారులు 45 బస్తాల బియ్యం మాత్రమే అందిందని చెప్పడం విడ్డూరంగా ఉందని జిల్లా సమాచార హక్కు చట్టం కోఆర్డినేటర్, సామాజిక సేవకుడు అర్జున్ రెడ్డి అన్నారు. శనివారం మీడియాతో మాట్లాడుతూ 10 బస్తాల బియ్యం ఏమైందని డిమాండ్ చేశారు. ఈ ఘటనపై సంబంధిత అధికారులు, జిల్లా అధికారులు స్పందించి నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని అర్జున్ రెడ్డి డిమాండ్ చేశారు.
సో పక్కదారి పట్టించడమే అని మేము అర్థం చేసుకోవాలి. సో ఉన్నతస్థాయి అధికారులు కూడా దీనిపై స్పందించి కఠిన చర్యలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడైతే అవినీతి అనేది జరిగింది. 55 బస్తాలు అప్పచెప్పిన తర్వాత 55 బస్తాలు అని చెప్పాలి, కానీ 45 అని చెప్పి ఆ 10 బస్తాలు బియ్యం ఏమైందనేది మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా జిల్లా స్థాయి అధికారులు కానీ, సంబంధిత అధికారులు కానీ దీనిపై, ఈ ఘటనపై స్పందించి వారిపై కఠిన చర్యలు అనేవి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.